సిద్దిపేట జిల్లాలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా అన్ని రకాల చర్యలు చేపట్టినట్లు కలెక్టర్ హైమావతి తెలిపారు. జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో వీడియోల రూపంలో కరపత్రాలు ముద్రించి ప్రజలకు అవగాహన ప్రచారం నిర్వహించినట్లు చెప్పారు. ఆమె దోమల ద్వారా డెంగీ, మలేరియా, చికెన్ గునియా, బోధకాలు, మెదడు వాపు లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున ప్రజలు పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచిస్తున్న కలెక్టర్ హైమావతితో మా దూరదర్శన్ ప్రతినిధి చిలుక నాగరాజు ముఖాముఖి.
సిద్దిపేట జిల్లాలో సీజనల్ వ్యాధుల పట్ల చేపడుతున్న చర్యలు, ప్రజలను అప్రమత్తం చేసే విధానాలపై సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి మేడం ఉన్నారు. ఆమెను మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, సిద్దిపేట జిల్లాలో సీజనల్ వ్యాధుల పట్ల ఎలాంటి జాగ్రత్తలు చేపడుతున్నారు? పారిశుద్ధ్య నిర్వహణ, ప్రజలకు అవగాహన కార్యక్రమాలపై ఎలాంటి చర్యలు చేపట్టారు?
ముఖ్యంగా మనకి ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది రైనీ సీజన్ కాబట్టి. దీనికోసం దీనిలో భాగంగా ప్రజలందరినీ అప్రమత్తం చేయడం కోసం ప్రతి మంగళవారం, శుక్రవారము ప్రతి గ్రామంలో కూడా మనము పారిశుద్ధ్యం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది. ప్రతి గ్రామానికి కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేశాము. ఈ స్పెషల్ ఆఫీసర్లు ఆ డ్రై డేలో పార్టిసిపేట్ చేస్తారు. అవి అందరికీ కూడా అవగాహన కలిగించడం కోసం ప్రయత్నం చేస్తారు. ఇంకా అంతేకాకుండా మనము ఈ సంవత్సరం మనకి జగదేవ్పూర్ మండలంలో తిమ్మాపూర్ గ్రామంలో మనకి డెంగ్యూ కేసెస్ ఎక్కువ రిపోర్ట్ అయినాయి. మనం ఇమీడియట్ స్పందించి గ్రామంలో మనం ఫీవర్ సర్వే నిర్వహించాము. హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేశాము. అదేవిధంగా ప్రతి హండ్రెడ్ హౌసెస్ కూడా మనం ఒక ఆశా వర్కర్ని మనం అపాయింట్ చేసి ప్రతి డైలీనే మనం డైలీ బేసిస్ మనం మానిటరింగ్ చేసాం. దీంతో మనకి ఫీవర్ కంట్రోల్కి రావడం జరిగింది. ఇమీడియట్గా ఫీవర్ వచ్చిన వాళ్ళని హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. సకాలంలో మనం ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. దాంతో ఇప్పుడు ఆ గ్రామంలో చాలా వరకు అందరూ కూడా రికవర్ అవ్వడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా సేమ్ ఇదే చర్యలు నిర్వహిస్తున్నాం. దీనిలో భాగంగానే ప్రజలకు కూడా అవగాహన కలిగించడం కోసం ఒక పాంప్లెట్ను ప్రింట్ చేశామండి. అది ప్రతి ఇంటింటికి మంగళవారం, రేపు వచ్చే సోమవారం, మంగళవారాల్లో అందరు ఇంటింటికి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక వీడియో కూడా మనం రిలీజ్ చేశాము. ఆ వీడియోలు కూడా అందరూ వాచ్ చేస్తే కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, ఈ సీజన్ వ్యాధి పట్ల ఎట్లా అప్రమత్తం ఉండాలనేది ప్రతి ఒక్కరు కూడా అవగాహన కలుగుతుంది. మీరు కనుక సహకరిస్తే తప్పకుండా మా జిల్లాలో వీటిని అరికట్టడానికి అవకాశం ఉంటుంది. Thank you.
సిద్దిపేట జిల్లాలో సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలను అప్రమత్తపరుస్తూ ఇప్పటికే వీడియో రూపంలో, బ్రోచర్ల రూపంలో ప్రజలను అప్రమత్తం చేస్తున్నామని జిల్లా కలెక్టర్ తెలుపుతున్నారు. దీంతో పాటు ప్రజలు సైతం ఇళ్లలో శుభ్రతతో పాటు పరిసరాలను సైతం శుభ్రంగా ఉంచుకోవాలని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ హైమావతి మేడం సూచిస్తున్నారు. సిద్దిపేట జిల్లా నుంచి నాగరాజు, దూరదర్శన్ యాదగిరి.